పద్మనగర్లో గణేష్ నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. పద్మనగర్లో గణేష్ నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా బుధవారం రాత్రి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం వినాయక శోభాయాత్ర నిర్వహించి నిమజ్జనం కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు, యువకులు బ్యాండ్ చప్పులకు అనుగుణంగా డాన్సులు చేస్తూ ఉత్సాహంగా గడిపారు. ఈ కార్యక్రమంలో గంజి చంద్రశేఖర్, గంజి శ్రీనాథ్, గంజి రఘు, రాములు, మూడవేణు, కైరంకొండ నర్సయ్య, కైరంకొండ చంద్రశేఖర్, చిలువేరు నాగరాజు, అంజలి, గంజి పద్మ, లావణ్య, వాణి, ప్రమీల, సాయి, మహేష్, కవిత తదితరులు పాల్గొన్నారు.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్
కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మటన్ ముక్కలు అంటే రెండు ముక్కలు తగ్గి ఆడ పప్పుదే ఉంది, మంచిగా తినాలి. కానీ
ఏ చెప్తున్నాడు ఇంట్లో అదే చెప్తున్నా పిల్లగాడు కూడా.
అలాగే 35వ వార్డు పద్మనగర్ హనుమాన్ నగర్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ మండపం వద్ద సైతం గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన వితరణలో పాల్గొని వడ్డించారు. ఈ కార్యక్రమంలో గూడ శ్రీనివాస్, సిహెచ్ శ్రీనివాసులు, ప్రకాష్, ప్రసాద్, రవీందర్, నాగరాజు, భాస్కర్, మనోహర్, సత్యనారాయణ, మిర్యాల ధనుంజయ, మచ్చగిరి, మల్లయ్య, రాధాకృష్ణ, అమరేందర్, ఉత్సవ కమిటీ సభ్యులు సైదులు, శ్రీనివాసులు, వెంకన్న, నాగరాజు, శివ, గోపి తదితరులు పాల్గొన్నారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
నగర్ యందు వినాయకుని పూజలు 5 రోజులు అందుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టినారు. ఈరోజు వినాయకుని పూజలు చేసి ఘనంగా వినాయకునికి చాలా పూజలు చేసి భక్తులకు ఎల్లవేళలా కాపాడుకోవాలని అందరినీ ఈ వార్డు ప్రజలకు అందరికీ నా వినాయక శుభాకాంక్షలు.
పద్మనగరు హనుమాన్ నగర్ నందు పెద్ద ఎత్తున పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా హనుమాన్ నగర్లో పెద్ద ఎత్తున ఇలా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి రావడం జరిగినది. మరియు పద్మనగర్లో కూడా ఈరోజు పూజలు జరుగుతున్నాయి. ఈరోజు పద్మనగర్ కాలనీ మొత్తం వినాయకులు 35వ వార్డు నందు నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. మరియు మేము ఈ యొక్క అధికారులకు ఈ సందర్భంగా విన్నవించేది ఏంటంటే, 35వ వార్డు హనుమాన్ నగర్లో చాలా అధ్వానమైన పరిస్థితి. రోడ్డు లేక, సిమెంట్ రోడ్డు లేక, డ్రైనేజీ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన వర్షాకాలంలో ఎంతోమంది డెంగీ వ్యాధులతోని హాస్పిటల్లో చేరిరు. దీన్ని అధికారులు, మున్సిపాలిటీ అధికారి కానీ, కలెక్టర్ కానీ, అదనపు కలెక్టర్ కానీ, చైర్మన్ కానీ ప్రతి ఒక్కరు స్పందించి మంత్రి గారు కూడా ఈ సందర్భంగా విన్నవించి చేతులెత్తి మొక్కుతున్నాం. మా హనుమాన్ నగర్లో పద్మనగరు ఎన్జీబీ కాలనీ నందు సీసీ రోడ్ లేక, డ్రైనేజీ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా వినాయక సాక్షిగా మమ్మల్ని అర్థం చేసుకొని మా హనుమాన్ నగర్లో రోడ్లు, సీసీ రోడ్లు వేయగలరని మంత్రి గారికి, చైర్మన్ గారికి, మున్సిపాలిటీ అధికారులకు, కలెక్టర్కు సవినయంగా విన్నవించుకుంటున్నాం.